మంది బుధవారం 18 అనంతరం మీటింగ్ తెలవాలా. మనం కచ్చపల్లి మూడు బస్సులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి పిల్లలకి డబ్బులు, తల్లి వందనం పడాలన్నా, 4 నెలలకు ఒకసారి ఫ్రీగా 1000 రూపాయలు పడాలన్నా, దీపావళికి రిలీజ్ చేస్తాడు 1500 నెల నెల పడతాయంటే ఇంకా వాళ్ళంతా మిస్ కాకుండా పోవాలా. మగవాళ్ళు కూడా పోవాలి తెల్లవారే. దీపావళికి రిలీజ్ చేస్తా అంటే వాళ్ళకి ఆడవాళ్ళకి ఫ్రీగా నెల నెల పడతాయంట. ఇప్పుడు మా ఇంట్లో చదివే పిల్లలు ఉన్నారు, సంఘంలో నా పెళ్ళాం ఉంది, మాకు తల్లి వందనం పడుతుంది. ఫ్రీ గ్యాస్ డబ్బులు 4 నెలలకు ఒకసారి 1000 రూపాయలు పడినాయి. 1500 దీపావళి రిలీజ్ అవుతాయంట అవి. అవి పోయిన వాళ్ళకి మాత్రం పైకి లిస్ట్ పోతున్నది. ఆడ అనవసరం మీ ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదా మగవాళ్ళు కూడా పోవచ్చు. ఫ్రీగా. మగవాళ్ళు గడికిస్తారా ఈయన దానికి.
ఆయిల్ మీటర్ వచ్చి మా ఇంతకి సీఎం మీటింగ్కి ఎలవరమని 10వ తారీఖు చెప్పమంటే సాటింపు వేయమంటే వేశాను. ఊరంతా వేశాను, కాలనీ కూడా వేశాను. ఊర్లోకి వచ్చిన తర్వాత ఆ వైసీపీ సందులోకి వస్తే వాళ్ళు నలుగురు ఐదు మంది నాతోకి వచ్చినారు. నాతోకి వచ్చి మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇట్లాంటివన్నీ పథకాలన్నీ తల్లి వందనం కానీ, గ్యాస్ డబ్బులు కానీ, ఇట్లా 1500 కానీ, ఇట్లా ఫ్రీ బస్ కానీ ఇస్తారంటే పథకాలు పోతే వస్తాయని చెప్పమంటే ఇంకా మాకు లాంటి చెప్పరా అంటే అడిగినప్పుడు చెప్పినాను. ఆ వీడియో తీసి నాకే తెలీదు.